అందరు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మీ Vijay Deverakonda గారు హిట్ కొట్టారు ఫైనల్గా.
సార్, Hrudayam Lopala సాంగ్ లేదు.
అంటే నువ్వు సినిమా అంతా చూసావు కదా, Hrudayam Lopala సాంగ్ పడిందా, పడుతుందా ఎక్కడన్నా? నువ్వు చెప్పు పోనీ, నీకే ఛాన్స్ ఇస్తున్నా, నువ్వు మళ్ళీ వాళ్ళు వెళ్ళి సినిమా చూడు, ఎక్కడ పడుతుంది అని నువ్వు నాకు చెప్పు, పెట్టకపోతే ఇప్పుడు అడుగు,
టికెట్స్ లేదు, దొరకట్లేదు.
నేను ఇప్పిస్తా టికెట్ నీకు. Hrudayam Lopala సాంగ్ పెట్టకపోవడం చాలా మంది ఫీల్ అయ్యారండి, లవర్స్ వీళ్ళందరూ ఫీల్ అయినట్టున్నారు. ఎందుకంటే Vijay Deverakonda గారు కిస్ మిస్ అయినట్టున్నారు. ఎందుకంటే చాలా ట్రై చేసాం కానీ ఆ సినిమా ఉన్న ఇంటెన్సిటీకి ఫిట్ చేయడం కుదరలేదు. దాన్ని మాక్సిమం ట్రై చేసాం కానీ సెకండ్ హాఫ్లో ఏమైనా ట్రై చేయొచ్చు కదా పెట్టడానికి అని అందరూ మాకు సలహా ఇస్తున్నారు. ఎక్కడైతే కొంచెం స్లో అయింది అనుకుంటున్నారో, కానీ అక్కడ స్లో అయితేనే క్లైమాక్స్ 20 నిమిషాలు మేము ఏదైతే ఒక బ్యాంగర్ ప్లాన్ చేసామో ఆ బ్యాంగర్ అలా హై వస్తుందని ప్లాన్ చేసాము. ఇప్పుడు ఈ మలయాళంలో ఇడ్లీ అమ్ముకుంటున్నారని గొప్పగా చెప్పాడు కదా, ఈ అబ్బాయిని తీసుకొచ్చి అంతమందిని చంపిస్తాం ఇవన్నీ ప్లాన్ చేసాం కదా. సో అందుకని కొంచెం అవన్నీ అలా జరిగినాయి. కాబట్టి మళ్ళీ చాలా గర్వంగా చెప్తున్నానండి, సినిమా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా తీసాం తెలుగు సినిమా స్టాండర్డ్స్కి. తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. You definitely like the film and you love the film.